హలో అండి, welcome back to my channel. ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే homemade cleaning powder. ఈ పౌడర్ని మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని రాగి ఇత్తడి వస్తువుని క్లీన్ చేసుకోవచ్చండి. మార్కెట్లో దొరికే పౌడర్లో కెమికల్స్ ఉండడం వల్ల మనకి చేతులు అనేవి పాడైపోతాయి. సో ఇప్పుడు మనం ఇంట్లో చేసుకున్న పౌడర్ని మనం యూజ్ చేయడం వల్ల చేతులు అనేవి పాడైపోవండి. అలాగే మనకి రాగి ఇత్తడి వస్తువులు కూడా క్లీన్గా మనకి మార్కెట్లో దొరికే పౌడర్తో చేస్తే ఎలా వస్తాయి అలానే ఈజీగా క్లీన్ అయిపోతాయండి. సో ఇవైతే చూసారా, నేను పైన పెట్టేశాను. వీటిని ఇప్పుడు నేను క్లీన్ చేసి చూపిస్తాను అండి. ఈ powder కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు దాకా వీట్ ఫ్లోర్ అంటే గోధుమ పిండి, మన చపాతీకి యూజ్ చేసే గోధుమ పిండి తీసుకోవాలి ఒక కప్పుతో. అదే కప్పుతో ఒక పావు కప్పు సాల్ట్, ఒక పావు కప్పు బేకింగ్ సోడా, అలాగే డిటర్జెంట్ powder మీరు ఏది యూజ్ చేస్తే ఇంట్లో ఆ డిటర్జెంట్ పౌడర్ని ఒక పావు కప్పు వేసేసుకోండి. అలాగే నిమ్మ ఉప్పు అని దొరుకుతుందండి మార్కెట్లో, అన్ని షాప్స్లో దొరుకుతుందండి. ఇది లెమన్ సాల్ట్ అంటారు, నిమ్మ ఉప్పు వేసుకోండి. అది లేనప్పుడు మీ దగ్గర ఈనో ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఆ ఈనో ప్యాకెట్స్ కూడా అవి పావు కప్పు వేసుకోవాలండి. పావు కప్పుకి తగ్గించి వేసుకోకండి, ఎక్కువైనా పర్లేదు కానీ, ఎందుకంటే మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ లెమన్ సాల్ట్ కానీ ఈనో, దీనివల్లే మనకి ఐటమ్స్ అనేవి క్లీన్ అవుతాయండి చక్కగా. అందుకని మీరు లెమన్ సాల్ట్ కంపల్సరిగా వేసేసుకోండి. లేనప్పుడు ఈనో ఉంటుంది కదండి, అది యూస్ చేసుకోండి. పావు కప్పుకు తగ్గించకుండా వేసుకోవాలి. అయితే ఒకవేళ మాకు డిటర్జెంట్ కూడా పడదండి చేతులకి అనుకుంటే డిటర్జెంట్ powder ప్లేస్లో మీరు శనగపిండి కూడా యూస్ చేసుకోవచ్చండి. అయితే కొంచెం రిజల్ట్ అనేది కొంచెం లేట్గా వస్తుంది, కానీ రిజల్ట్ అయితే సేమ్ దీనిలానే వస్తుంది డిటర్జెంట్ powder వేయడం వల్ల. సో డిటర్జెంట్ powder మీకు పడకపోతే చెన్నా powder అంటే శనగపిండి వేసుకోండి, దానివల్ల కూడా బాగుంటుంది. సో ఇలా చూసారు కదా, సో దాన్ని అంతటిని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. చేసుకున్నాక ఒక బాక్స్లో పెట్టుకొని ఉంచుకొని ఏ రోజైతే మనం క్లీన్ చేసుకున్నాం అలా ఒక చిన్న గిన్నెలో వేసుకొని, సో మనం పీతాంబరి పౌడర్ని ఎలా యూస్ చేసుకుంటామో అలానే యూస్ చేసుకోవచ్చు. క్లీన్ చేసుకుంటే కష్టపడకుండానే మనకి క్లీన్గా అయిపోతాయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఇది వర్క్ అయితే ఇలా క్లీన్ అయ్యాయి అనుకుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మంచి వీడియోస్ పెడుతుంటానండి, చూస్తూ ఉండండి.